జై గురుదేవ్. Muramalla వీరేశ్వర స్వామి వారి ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పూర్వం ఇక్కడ ద్రాక్షారామం దగ్గర దక్షయజ్ఞం జరిగినప్పుడు సతీదేవి తనకు జరిగిన అవమానానికి తనకు తాను యోగాగ్నిలో దగ్ధమైపోతుంది. అప్పుడు శివుడు కోపంతో తన జటాజూటం నుంచి ఒక జటను తీసి భూమి మీద కొట్టినప్పుడు వీరభద్రుడు ఆవిర్భవిస్తాడు. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేసి దక్షుని తల నరికేస్తాడు. ఆ నరికిన కత్తిని గోదావరి నదీ తీరంలో నేల మీద గుచ్చి గోదావరిలో దిగినప్పటికీ ఆయన కోపము చల్లారదు. ఆ నరికిన కత్తిని పట్టిసాము అంటారు. ఆ ఆ ప్రదేశాన్ని ఇప్పుడు పట్టిసాము అని అంటున్నారు. ఈ వీరభద్రుని ఉగ్రరూపం శాంతింపచేయటానికి అమ్మవారు భద్రకాళి రూపంలో అవతరించి అశరభ శరభ అంటూ ఇద్దరూ నాట్యం చేశారు. అయినా కూడా వీరభద్రుని కోపం తగ్గలేదు. అప్పుడు భద్రకాళి గోదావరిలో మునిగి ఒక కన్నెపిల్లగా బయటకు వస్తారు. అప్పుడు వీరభద్రుడు ఆ కన్నెపిల్లను చూసి శాంతించి ఆమెని వివాహం చేసుకోమని కోరగా సరే అని ఇద్దరూ అక్కడ దగ్గరలో ఉన్న మునిమండలి అంటే మునులు ఉండే చోటికి వచ్చి వారికి వివాహం జరిపించమని కోరుకుంటారు. ఆ మునులు వారి ఇద్దరికీ ఒకే పీఠం మీద కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తారు. పెళ్ళైన వెంటనే వీరభద్రుడు లింగం రూపంలోనూ ఆ కన్య భద్రకాళి రూపంలోనూ మారిపోయారంట. ఆ మునిమండలే కాలక్రమేణా మురమళ్ళగా మారింది. అందుకే ఈ ఆలయాన్ని భద్రకాళి సమేత వీరభద్రుడు ఆలయంగా పిలుస్తున్నారు. వీరభద్రుడికి మళ్ళీ కోపం రాకుండా ఉండాలని ఇక్కడ ప్రతిరోజు కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఈ ఆలయ విశిష్టత ఏమిటంటే, ఏ కారణం వల్లనైనా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ పెళ్లి కావడం ఆలస్యమవుతుంటే వారి వారి తల్లిదండ్రులతో ఇక్కడికి వచ్చి వారి జన్మ నక్షత్రం రోజున స్వామివారికి పెళ్లి జరిపిస్తే సంవత్సరం లోపున వారికి పెళ్లి జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు వంద శాతము ఇది జరిగిందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అందుకే ఇక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఈ యొక్క ఆలయము విరాజిల్లుతుంది.
ఇక్కడ క్షేత్రపాలకుడు లక్ష్మీ నరసింహస్వామి. జై గురుదేవ్.